Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం అప్పటిలో ఒక ఉన్నతమైనటువంటి పథకాన్ని తీసుకొచ్చాయి కొన్ని ప్రభుత్వాలు. అదే మధ్యతరగతి ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకి రేషన్ బియ్యం. ఈ రేషన్ బియ్యాన్ని అనేక ప్రభుత్వాలు కంటిన్యూ చేస్తూనే వస్తున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిని మరింతగా ప్రజల దగ్గరకు చేరువ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు అంటే, ఈ రేషన్ బియ్యాన్ని డీలర్ల దగ్గరికి వచ్చి డీలర్ షాపు దగ్గర నిలబడి క్యూ లైన్లలో గంటల పాటు నిలబడి రేషన్ తీసుకోకుండా ఇంటి వద్దకే రేషన్ డెలివరీ విధానాన్ని తీసుకొచ్చి వెహికల్స్ ద్వారా, వాలంటీర్ల ద్వారా ఈ డే డీలర్స్కు సంబంధం లేకుండా ప్రతి రేషన్ కార్డు అర్హుదారు ఇంటి వద్దకు రేషన్ బియ్యాన్ని పంపించడంలో సక్సెస్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకాన్ని తీసేసి మళ్ళీ మీరు వచ్చి డీలర్ల దగ్గర క్యూలైన్లో నిలబడి బియ్యం తీసుకోవాల్సిందే అనే పథకాన్ని తీసుకొచ్చింది. అయితే ఇప్పుడు ఈ విషయం మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, అనేక ఉత్తరాది రాష్ట్రాలలో ఈ రేషన్ బియ్యాన్ని ఎత్తివేసి ఈ రేషన్ కార్డు అర్హుదారుల సంబంధించి ఆ డబ్బులని, రేషన్కి సంబంధించిన డబ్బులని అకౌంట్లలో జమ చేస్తూ ఉన్నారు. ఈ పథకాన్ని మన ప్రభుత్వం కూడా తుది దశకు తీసుకొని వచ్చింది. ఇక రాబోయే రోజుల్లో ఎవరి అకౌంట్లలో ఈ రేషన్ కార్డుదారులందరికీ అమౌంట్ జమ చేస్తారని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం గమనించవలసింది ఏంటి అంటే, ఇప్పటి వరకు పేద బడుగు బలహీన వర్గాల ప్రజల్లోని ఇండ్లలో మహిళలు ఒక వంద రూపాయలు తీసుకెళ్తే ఒక నెల మొత్తం బియ్యం వస్తే, ఆ బియ్యం ఉంటే ఇంట్లో ఈ బియ్యంతో మనం నెల రోజులు గడపవచ్చనే భరోసాతో ఉండేది. అలా కాకుండా ఈ ప్రభుత్వం కనుక ఈ డబ్బులని అర్హుదారుల అకౌంట్లో వేస్తే ఆ వచ్చిన వందనో రెండు వందలనో ఇంట్లో పెద్ద అయినటువంటి మగ వ్యక్తి ఆ డబ్బులకు మద్యం సేవించి వస్తే మిగతా నెల రోజుల పాటు ఆ కుటుంబ పరిస్థితి ఏమవుతుంది? మరి ఇది ప్రభుత్వం గమనించిందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే రాష్ట్రంలో రేషన్ బియ్యం తీసివేసి నగదు జమ చేయడం అంటే ఇది ముమ్మాటికి పొరపాటే. ఎందుకంటే కేంద్రం నుంచి కేంద్రం కూడా మరి ఒప్పుకుంటుందా లేదా చూడాలి. ఏది ఏమైనా ఇప్పుడు ప్రభుత్వం ఎందుకు డబ్బులు జమ చేయాలని చెప్తా ఉందంటే, ఈ రేషాన్ని బియ్యాన్ని ఎవరూ తినడం లేదు అని చెప్తుంది. ఇది ముమ్మాటికి తగులు. వందకు పది మంది తినకపోతే మిగతా తొంభై మంది ఖచ్చితంగా రేషన్ బియ్యాన్ని తింటున్నారు. మీరు చెప్పినట్టుగా ఒకవేళ తినకపోతే ఎందుకు తినటం లేదు, దానికి కారణం వెతికి దానికి కావలసినటువంటి ఇంకొక రూపాయి ఎక్కువ పెట్టి మంచి బియ్యాన్ని తయారు చేసి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల ఇంటిలోకి మీ రేషన్ బియ్యాన్ని ఇచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తే అప్పుడు మీ ప్రభుత్వానికి మంచిగా మంచి పేరు వస్తుంది. కానీ అలా కాకుండా ఈ రేషన్ బియ్యం ద్వారా మిగిలినటువంటి రెండు కోట్లు మూడు కోట్లు తిరిగి మనం అమరావతికి మరల్చాలి అనే ఒక ప్లాన్ కనుక చేస్తే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద మైనస్ లాగానే అవుతుందని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. చూడాలి మరి అధికార పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.